Welcome back to channel. TG Eamcet 2024కి సంబంధించి రిజల్ట్స్ అనేది ఈరోజు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఏ టైంకి రిలీజ్ చేస్తారనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో కూడా నేనైతే వీడియోలో క్లారిటీగా చెప్తాను. దానికంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం అయితే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ గట్టిగా నొక్కండి. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ కింద రావడం అయితే జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల ప్రవేశాల కోసం నిర్వహించిన ఆప్సెట్ ఫలితాలు ఈరోజు ఉదయం 11 గంటలకు విడుదల కానున్నాయి. సో ఈరోజు 11 గంటలకైతే విడుదల చేస్తున్నారన్నమాట. విద్యామండలి చైర్మన్ లింబాద్రి జేఎన్టీయూహెచ్లో ఫలితాలను విడుదల చేస్తారు. ఈ మేరకు APSET convener Dean Kumar, co convener Vijay Kumar Reddy ప్రకటన విడుదల చేయడం అయితే జరిగిందన్నమాట. ఈరోజు ఉదయం 11 గంటలకైతే రిలీజ్ కానున్నాయి. ఇప్పుడు మన వెబ్సైట్లో చూసుకున్నట్లయితే కనుక సో ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్ అని ఉంది కదా, దీని మీద అలా స్క్రోల్ డౌన్ చేసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనకి ఆన్లైన్ అప్లికేషన్ అని కనిపిస్తుంది. ఆన్లైన్ అప్లికేషన్ దగ్గర ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్ కనిపిస్తుంది కదా, డౌన్లోడ్ హాల్ టికెట్ దగ్గరే మీకైతే డౌన్లోడ్ రిజల్ట్స్ అని చెప్పి అయితే కనిపిస్తుంది అన్నమాట. దాని మీద క్లిక్ చేసిన వెంటనే మీ registration number, date of birth, అలాగే EAMCET hall ticket number enter చేసి మీరైతే డౌన్లోడ్ రిజల్ట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది.